SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
తిరుపతి రైల్వే స్టేషన్లో భక్తుడిపై ఆటో డ్రైవర్లు విచక్షణా రహితంగా దాడి చేశారు. తిరుపతిలో నిత్యం భక్తులతో కిక్కిరిసే తిరుపతి రైల్వే స్టేషన్ సమీపంలో ఘోర ఘటన చోటు చేసుకుంది. శ్రీనివాస మంగాపురం, శ్రీవారిమెట్టు వెళ్లే దారిలోని ఫ్రీ బస్ స్టాప్ వద్ద ఆటో డ్రైవర్లు ఒక భక్తుడిపై దాడి చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఆటో డ్రైవర్ సూచించిన ఛార్జీకే భక్తుడు నిరాకరించడంతో వాగ్వాదం ఏర్పడింది. ఆ వాగ్వాదం తీవ్రరూపం దాల్చి డ్రైవర్ భక్తుడిపై దాడి చేసి గాయపరిచినట్లు సమాచారం. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను కొందరు ప్రత్యక్ష సాక్షులు చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో విషయం బయటపడింది. ఘటనపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ భక్తుల భద్రత కోసం అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.